కాలేజీకి ఎందుకు వెళ్తున్నారు? చదువుకోవడానికా లేకపోతే మీరు చేసుకోవడానికా?
అవునండి. మేము
అది ఎంజాయ్ మేడం, పెళ్ళికి ముందు
ఏం మాట్లాడేదండి?
సుబ్బయ్య గారు, సుబ్బయ్య గారు ఆగండి.
హోటల్లో ఒక్కరితో తిరగట్లేదు మేడం, చాలా మంది తిరుగుతుంది, చాలా మందితో పడుకుంటుంది.
ఎంజాయ్ చేయడానికి వెళ్తాం.
అది ఎక్కడ చేసుకుంటారు? ఓయోలో చేసుకుంటారా?
మరి ఇంకెక్కడ చేసుకుంటారు మేడం?
మరి అవన్నీ ఉన్నప్పుడు ఆ అమ్మాయిని ఎందుకు వాడుకున్నావు నువ్వు? పెళ్లి చేస్తాక ఆగాలి కదా, నువ్వెందుకు ఓయోలంటే పరిగెడుతున్నావు?
పెళ్ళి.
ఆ రిచ్ కాబట్టి రోజు 10 మందిని పంపిస్తున్నావా?
నేను పట్టుకుంది మేము ఒక అండర్స్టాండ్ లో ఉన్నాం.
అందుకని ఓయోలంటే తిప్పుతున్నావా నువ్వు?
మీ
బాగా చూసుకుంటున్నాడు.
ఏం సరిపోవట్లేదు, నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు. హాయ్ అండి, నమస్తే. నేను మీ సత్యవేణిని. Welcome to our show. ఇంటికి ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టింది అంటారు. మరి తండ్రికి ఆడపిల్ల అంటే ఎంతో ఇష్టం, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు, గుండెల మీద లాలిస్తాడు. మరి అలాంటి కూతురు గుండెల మీద తన్ని వెళ్ళిపోతే ఆ తండ్రి ఆవేదన ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్కారం అమ్మా, వరంగల్ నుంచి వచ్చారమ్మా. నా పేరు ఓదిలమ్మ, వ్యాపారం చేసుకుని బతుకుతున్నానమ్మా.
ఏం చేస్తుంటారు? మరి ఏంటి ఇప్పుడు మీ సమస్య?
నా బిడ్డమ్మ, నా బిడ్డ 5 సంవత్సరాలు ఉండగా తన తల్లి చనిపోయింది. తను నేను వేరే పెళ్లి చేసుకుంటే సవితల్లి సరిగా చూసుకుంటుందో చూసుకోదో అని వేరే పెళ్లి కూడా చేసుకోకుండా గుండెల మీద పెట్టుకుని చెప్పించానమ్మా.
మీ భార్య చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
15 సంవత్సరాలు,
15 సంవత్సరాలు. అంటే ఆ అమ్మాయి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు.
5 సంవత్సరాలు
ఓకే.
సవితల్లి సరిగా చూసుకుంటుందో చూసుకోదని వేరే పెళ్లి కూడా చేసుకోకుండా గుండెల మీద పెట్టుకుని పెంచానమ్మా నా బిడ్డని. గవర్నమెంట్ స్కూల్స్ యాక్సిడెంట్ చనిపోయిందమ్మా.
ఇప్పుడు మీ భార్య ఎలా చనిపోయింది? యాక్సిడెంట్లో చనిపోయింది. ఓకే.
గవర్నమెంట్ స్కూల్స్లో చేర్పిస్తే తన మనసు ఎక్కడ చిన్నపుచ్చుకుంటుందో అని కార్పొరేట్ స్కూల్స్లో వడ్డీ తెచ్చి చదివిస్తున్నానమ్మా. తీరా చూస్తే తను నా పరువు తీసేస్తుందమ్మా.
పరువు తీసేసిందంటే?
అంటే తను కాలేజీకి పోవట్లేదమ్మా, హోటల్స్కి వెళ్తుందమ్మా.
హోటల్స్కి వెళ్తే తప్పేముంది, టిఫిన్ చేయడానికి అట్ట వెళ్తారు కదా.
హోటల్స్ కంటే ఓయోకి వెళ్తుందమ్మా, పడుకోవడానికి వెళ్తుందమ్మా, పడుకోవడానికి వెళ్తుంది.
ఓయాక.
నా మిత్రులు చెప్తుంటే గుండె తరుక్కుపోతుందమ్మా.
సరే, నేను అడిగి తెలుసుకుంటాను, ఆగండి. నమస్తే అమ్మా, నీ పేరేంటి?
నమస్తే మేడం. కల్పన, Degree final year madam.
చదువుకున్నావా? మరి ఏంటమ్మా మీ నాన్నగారు చెప్పింది?
మా నాన్న చెప్పేవన్నీ దొంగ మాటలు మేడం, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నా మీద లేనిపోని నిందలేస్తున్నాడు.
లేదమ్మా, నేను కాలేజీకి వెళ్ళి కనుక్కున్నానమ్మా, 3 నెలల నుంచి కాలేజీకే పోవట్లేదు అతను.
నిందలేయడం కాదు, నువ్వు హోటల్స్కి ఎందుకు వెళ్తున్నావు?
హోటల్స్కి వెళ్తే తప్పేముంది మేడం? హోటల్స్కి వెళ్ళేది అందుకేనా?
నువ్వు కాలేజ్కి వెళ్తున్నావా హోటల్కి వెళ్తున్నావా?
అవును మేడం, ఫ్రెండ్స్తో సరదాగా వెళ్తాం, అందులో తప్పేముంది? ఈ రోజుల్లో కామన్ కదా ఇదంతా.
ఏంటి హోటల్? నువ్వు వెళ్ళేది ఏ హోటల్కి వెళ్తున్నావమ్మా?
చూడండి అమ్మా ఎలా ఉంటుందో, కామన్ ఉంటుంది.
నువ్వు ఏ హోటల్కి వెళ్తున్నావు? అతనెవరు? నమస్తే అండి,
నమస్తే,
మీ పేరు?
నా పేరు ఆనంద్ అండి.
ఏం చేస్తుంటారు?
నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
బిజినెస్.
పుట్టి అబద్ధాలు మేడం, తన పెద్ద మోసగాడు మేడం,
మరి మీ అమ్మాయి మీకు ఎలా పరిచయం?
కాలేజ్
మరి మీరు బిజినెస్ చేస్తుంటారు కదా, మరి
రెండు నేను కాలేజీలో చదువుతూ ఉంటాను. నాకు వర్క్ ఉంటుంది, నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను.
అంటే బిజినెస్ మ్యాన్ కాలేజీలో కూడా చదువుకుంటారా?
నేను చదువుకుంటా బిజినెస్ చేసుకుంటున్నానండి.
ఒట్టి మోసగాడు మేడం, అంత అబద్ధాలు కోరు మేడం,
ఏ ఏ ఏ కల్పన, నువ్వు ఎందుకు పిలిచావు నన్ను ఇక్కడికి?
మీరా?
నువ్వు ఆగు, నేను మాట్లాడుతున్నా కదా.
ఏం నువ్వు మాట్లాడేది?
నాన్న నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ తీసుకొచ్చింది అందుకేనా?
అంత అబద్ధాలు కోరు మేడం. తన అమ్మాయిని బుట్టలో వేసుకొని పాడుకుంటూ అంటున్నాడు మేడం అందరినీ.
మా నాన్న అబద్ధాలు చెప్తున్నాడు మేడం.
కాదమ్మా, మీ నాన్నగారు నిన్ను చదువుకోమని కాలేజీకి పంపించారు కదా, నువ్వు కాలేజ్ చదవకుండా అట్లా హోటల్లోకి వెళ్ళడం అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
ఇది కామన్ మేడం ఈ జనరేషన్లో, మీకు తెలియకపోవచ్చు.
ఏంటి కామన్ అమ్మా, ఏంటి కామన్
చూడండి మేడం ఎలా ఉంటుందో,
మాకు కొన్ని
అంటున్నాను?
కామన్ ఉంటుంది.
ఎంజాయ్మెంట్లు ఉంటాయి, కోరికలు ఉంటాయి.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? అలాంటి కాలేజ్ మానేసి ఇంక హోటల్లోనే ఉండు.
ఏం మాట్లాడుతున్నారు మేడం?
అసలు ఓయో తిరగడానికి నీ ఏజ్ ఎంత? నీ తండ్రి పెళ్లి మానేసి నీకు ఏమైపోతావని చెప్పి తన జీవితం అంతా నాశనం చేసుకుని పక్కన
నేను
అన్ని దొంగ మాటలు మేడం.
పెట్టుకుని.
ఉన్న భార్యను పోషించకపోతేనే మా అమ్మ చచ్చిపోయింది.
ఆగమ్మా, ఇప్పుడు మీ నాన్న అయితే అబద్ధం ఆడట్లేదు కదా, మీ అమ్మ చనిపోవడం వాస్తవమే కదా? చెప్పు, మీ అమ్మ చనిపోయింది కదా,
నా అవసరాలు తీర్చని నాన్న ఎందుకు మేడం నాకు?
అవసరాలు తీర్చకుండానే ఈ రోజు వరకు నువ్వు కాలేజీకి వెళ్ళావా?
చూడండి మేడం ఎలా ఉంటుందో, వడ్డీలు తెచ్చి వడ్డీలు తెచ్చి చదివిస్తున్నాను మేడం.
తెచ్చావులే మహా వడ్డీలు, అప్పులు చేసి చదివిపిస్తున్నావు. ఒక ఫోన్ అడుగు తెప్పియాడు మేడం.
అమ్మా, ఫోన్ అడిగి తిప్పినాడు నిన్ను ఏ ప్రైవేట్ కాలేజీలోనే జాయిన్ చేశాడా, గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేశాడా నిన్ను?
కార్పొరేట్ కాలేజీలో జాయిన్ చేయించాను మేడం, వడ్డీలు తెచ్చి. తీరా చూస్తే వాళ్ళు అట్లాంటి వాళ్ళతో తిరుగుతుంది.
ఫోన్ నువ్వు
అవును మేడం, కాలేజీలో అందరినీ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది కదా సరదాగా వాళ్ళలాగా ఉండాలని, వాళ్ళలాగా డ్రెస్ చేసుకోవాలి, వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలా మేకప్ చేసుకోవాలని.
కాదమ్మా,
నాకు సరదాలు ఉండవా ఈ ఏజ్లో?
నీకు ఫోనే లైఫా?
ఈ రోజు లైఫ్ ఫోన్ కదా, రెండు ఉండాలి మేడం.
నీకు చదువు లైఫా, ఫోన్ లైఫా? నీకు జీవితం ఏది ఇస్తుంది? చదివిస్తుందా, ఫోన్ ఇస్తుందా?
అందరూ తను ఒట్టి మోసగా ఉన్నాడు మేడం, ఒట్టి అబద్ధాలు కోరు మేడం వాడు.
ఏ ఎవరు మోసగాడు?
ఏ ఆగు, ఏంటి ఏంటి మాట్లాడుతున్నావు?
ఏంటి ఏంటి ఇందాక నుంచి ఆయన మోసగాడు మోసగాడు అంటే ఏంటి?
ఆగు, మోసగాడంటే ఆగు.
మరి నా కూతురుతో ఎందుకు తిరుగుతున్నావు?
నేను
నువ్వు ఆగు,
నా కూతురు ఎందుకు తిరుగుతున్నావు?
ఇష్టపడుతున్నాను, నేను లవ్ చేస్తున్నాను, ఇద్దరం మేజర్లు, మేము పెళ్లి
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు.
లవ్వా ఈ జన్మలో
ఏంటి మేజర్ ఏంటి?
చేసుకుంటే అవసరం అయితే ఏంటి?
లేదు మేడం, మేము లవ్ లో ఉన్నాం మేడం.
నేను ప్రేమిస్తున్నావా అమ్మాయిని?
అతను
ప్రేమిస్తా, పెళ్లి కూడా చేసుకుంటా, మీకేంటి సమస్య?
మరి ప్రేమిస్తే వట్లనాడు తిప్పుతావా? నువ్వు కూర్చోండి.
నాన్న మీరు కూర్చోండి.
నువ్వు వట్లనాడు తిప్పుతావా అమ్మాయిని?
మా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాం, మేము మేజర్లు, అడగడానికి మీరు ఎవరు?
ఏంటి తిరిగేదేంటి? అంటే
ఎలా
మీ
నిన్ను అడిగేవాళ్ళు లేడేనా?
తిరుగుతావురా?
సమస్య ఏంటి?
ఎలా తిరుగుతావురా?
ఏ కల్పన, నువ్వేమని చెప్పావు?
ఏ నువ్వు మోస్తావు
మీ నాన్నతో మాట్లాడాలని చెప్పావు, ఏంటిది?
నాన్న ఏంటి నాన్న ఇది ఇక్కడ తీసుకొచ్చి ఏం చేస్తున్నావు మా ఇద్దరు?
ఏ అమ్మాయి
లేకపోతే నువ్వు చేసిన పని ఎలా ఉంది చెప్పు?
నేనేం చేశాను నాన్న?
కాలేజీ పోతే ఒక 3 నెలలు అయింది, నేను కాలేజీకే కాలేదే.
లోకంలో ఎవరు చేయని తప్పు చేశానా నాన్న? అట్లా చేస్తున్నాను. ఇక్కడ తీసుకొచ్చి మా పరువు తీయడానికా?
నువ్వు తీస్తున్నావు మా పరువంతా.
ఏంటి?
ఎవరు హోటల్స్కి వెళ్ళట్లేదా మేడం?
ఆగండి, ఎవరు వెళ్తున్నారు హోటల్స్కి?
మాకంటే చిన్న పిల్లలు వెళ్తున్నారు మేడం, స్కూల్ పిల్లలు వెళ్తున్నారు మేడం.
ఎందుకు వెళ్తున్నారు?
అందులో తప్పేముంది? మేము ఎంజాయ్ చేస్తున్నాం.
సిగ్గు లేదా అలా మాట్లాడడానికి?
ఎవరు వెళ్తున్నారా? చిన్నపిల్లలు వెళ్తున్నారు. చూసావా? నువ్వు చూసావా అంటున్నాను నేను.
సిగ్గు లేదా అలా మాట్లాడడానికి? పర్వతం చేస్తున్నావు.
ఏ నువ్వు చదువుకోమని నీ తండ్రి మొత్తం సర్వం నీ కోసం అప్పులు చేసి అప్పులు చేసి మొత్తం నేను చదివిస్తుంటే నువ్వేంటి, నువ్వు వేసిన వేసాలు ఏంటి నువ్వు? ఏ అంత ఎక్కువైపోయిందా నీకు?
నాన్న నన్ను కొట్టేయడానికి ఇక్కడ తీసుకొచ్చినావు కదా నువ్వు.
ఏమయ్యా అంత ఎక్కువైపోయినప్పుడు ఎందుకు చదివించావు? పెళ్లి చేసి పడేస్తే గొడవ వదిలిపోను కదా, ఎందుకు చదివించావు అంటున్నాను నేను.
పెళ్లి చేద్దామన్నా కూడా ఆ అబ్బాయి మంచివాడు కాదు మేడం, మోసగాడు మేడం.
ఎందుకు చదివించావేంటి మేడం? ఎందుకు కన్నాడు మళ్ళీ? ఎందుకు కన్నావు నాన్న నువ్వు? పోషించలేని ఎందుకు కన్నావు మమ్మల్ని? మా కోరికలు తీర్చకపోతే ఎందుకు
అసలు ఈ అమ్మాయిని
ఏయ్
కన్నావు?
కొడతానికి మీరు ఎవరు?
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడుకో, నీకు రైట్స్ లేవు మాట్లాడడానికి.
అసలు మీరు అమ్మాయిని కొడతానికి మీరు ఎవరు? నీకేమున్నాయి రైట్స్? ఈ షో పిలిపించి ఇచ్చే నీకేం రైట్స్ ఉన్నాయి?
రైట్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వరకు వచ్చారు.
ఏం రైట్స్ ఉన్నాయి చెప్పు.
నువ్వు అనవసరంగా మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకో.
కొట్టేయింది, పిలిచింది మాట్లాడడానికి, మాట్లాడంతే.
ఏయ్
చెయ్యి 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 ఎత్తకూడదు.
నువ్వు ఎంతవరకు ఉండాలి అంతవరకు. ఎక్స్ట్రా చేసావంటే కంప్లైంట్ ఇస్తాను. ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇచ్చుకో, ఏమని ఇస్తావు?
పిలిపించండి మేడం, పోలీసులు పిలిపించండి మేడం.
అయినా మేము మేజర్లో ఏం చేస్తారు మీరు?
ఏంటి నాన్న నువ్వు?
ఉండు అమ్మాయి, ఒక మాట చెప్పు విను, ఒక్కసారి విను, నేను చెప్పింది విను.
మేడం మేము ప్రేమించుకోవడం తప్ప చెప్పండి? మేము ప్రేమించుకోవడం తప్ప చెప్పండి?
నువ్వు ప్రేమించుకున్న వయసు అనేది
ఇంకెప్పుడు ప్రేమిస్తాం మేడం? వయసు అయిపోయాక ప్రేమిస్తామా?
మేడం మేము ప్రేమించుకుంటున్నాం.
మా వయసు ఉంది కదా.
ఇప్పుడు నువ్వు ప్రేమించదాని అయితే
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్
కల్పన
మీ
మేడం, నాకు వయసు ఉంది.
అలాంటప్పుడు ముందుగానే చెప్తే చదివించేవాడిని కాదు కదా, చదివించకుండా పెళ్లి చేసి
మీ నాన్నగారికి
కల్పన కల్పన
పంపించేవాడిని కదా.
చెప్పాలా లేదా?
ఒక్క నిమిషం ఆగు. మేడం నాతో మాట్లాడండి. ఇప్పుడు ఏంటి మీ సమస్య
నేను నీతో
నీతో ఏంట్రా
ఏంటి?
మాట్లాడేదేంటి?
మాట్లాడేది?
ఏ నువ్వు ఆగండి, మీరు ఆగండి, పెద్దవాళ్ళు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను.
ఏంటి
అరే గిరే అనొద్దు. మీ సమస్య ఏంటి?
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
మీ సమస్య ఏంటి చెప్పండి.
నీ దాకా వచ్చినప్పుడు నువ్వు సమాధానం చెప్పు, నీ దాకా వచ్చినప్పుడు సమాధానం చెప్పు.
నువ్వు మోసగాడివి కదా. ఎంతమందిని కావాలనుకుంటున్నావు అమ్మాయిల్ని?
నువ్వు ఆగు.
ఏ
ఎంతమందిని అనుకుంటున్నావు అమ్మాయిల్ని?
అతను అలాంటి వాడు కాదు నాన్న, మీరు అలా మాట్లాడకండి.
మీరు పెద్దవాళ్ళు అని చెప్పి మర్యాద ఇచ్చి వదిలేస్తున్నాను నేను.
అమ్మాయి, నీ తండ్రిని అట్లా తిడుతుంటే నువ్వేంటి అలా చూస్తున్నావు?
నా ఫ్రెండ్ ఎంత చెప్పారు వాడి గురించి.
అవును మేడం, నన్ను ఎంత బాగా చూసుకున్నాడు.
అంటే ఇన్నాళ్ళు నిన్ను కనీ పెంచిన
అంటే నన్ను
నా తీరని కోరిక
తండ్రి పోవాల్సిందేనా?
మోసగాడు వాడు వీడు అంటే అది కరెక్ట్ కాదు.
ఆడెవరితోనే తండ్రిని మాట్లాడిస్తున్నావేంటి?
కాదా? మోసగాడిని కాదా? ఎంతమంది అమ్మాయిలు తిరిగావు? ఎన్ని లాడ్జీలు తిరిగావు?
నువ్వు చూసావా?
మా మిత్రులు, మా ఫ్రెండ్స్ చూసారు, మా ఫ్రెండ్స్ చూసారు.
నువ్వు చూసావా? ఏ పిలుచుకోపో, చెప్పించు.
ఆగండి సుబ్బారావు గారు, మీరు ఆగండి.
మీరు నాతో మాట్లాడండి మేడం. ఏంటి మీ సమస్య ఏంటి అసలు?
సమస్య ఏంటనేది నేను చెప్తాను. నీ దగ్గరకు వచ్చినాడు మాట్లాడుతున్నా, అప్పుడు సమాధానం చెప్పు. నేను అమ్మాయిని అడుగుతున్నాను కదా, ఎవరిని
కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారు మీరు? కొట్టాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు కొట్టారు కదా,
కొట్టానంటే ఎందుకు కొట్టాను? నిన్ను కూడా కొట్టాలి, నిన్ను కూడా కొట్టాలి.
మీకు ఆ రైట్ లేదు. ఆ కొట్టండి, ఆ కొట్టండి, ఆ కొడతారా?
నిన్ను ఎవరితో కొట్టించాలి కొట్టించాను, నిన్ను ఎవరితో కొట్టించాలి
కొట్టండి, ఆ కొడతారా?
కొట్టండి మేడం, కొట్టండి, కొట్టండి.
నేను కొట్టిస్తాను. ఆగండి, మీరు కూర్చోండి.
నాన్న నాన్న ఆగండి, మీరు కూర్చోండి.
మీరు షాక్ వచ్చారు, ఆగండి కూర్చోండి.
నువ్వు కూర్చో ఆనంద్, కూర్చో.
మీకు ఏం చేయాలో నాకు తెలుసు, నీకు ఎక్కడ నీకు ఏం చేయాలో నాకు తెలుసు, నీకు ఎక్కడ పనిష్మెంట్ ఇప్పించాలో నాకు తెలుసు.
ఏం చేస్తావు? చేసుకో, ఇప్పించుకో.
నువ్వు ఆగు.
ఎందుకు ఇప్పిస్తారు మేడం? మేమేం తప్పు చేశామని?
తప్పు చేసావు లేదు, కళ్ళ ముందే
తప్పు చేయలేదా మీరు?
ప్రేమించడం తప్ప?
కనబడుతుంది కదా.
తప్పు చేయలేదా?
అమ్మా అమ్మా, ప్రేమించడం
ప్రేమించడం తప్ప నాన్న?
ఎంతమందితో తిరిగావు?
తప్పనట్లేదు, ప్రేమించడం తప్పనట్లేదు. నువ్వు ప్రేమించిన ఆడదానివి అయితే ముందు తండ్రికి చెప్పాలి. తండ్రి నేను చదివిస్తున్నాడు కదా, నేను చదివించినప్పుడు నీ చదువు పూర్తయిన రోజున అప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక మంచోడిని అడిగితే నీ తండ్రి కళ్ళు మూసుకుని చేస్తాడు.
ఏం చదివిస్తున్నాడు మేడం?
అతను చూస్తే పక్క రోగిలా కనిపిస్తున్నాడు, నాకు వరస్ట్ 420 లాగా కనబడుతున్నాడు.
పెద్ద 420 మేడం వాడు, పెద్ద 420.
మాటలు
లేదు మేడం,
అలాంటి
మంచిగా రానియండి.
చాలా మంచోడు మేడం, అలా కాదు.
నువ్వు తెలుస్తుంది, నీ బిహేవియరే తెలుస్తుంది కదయ్యా నువ్వేంటన్నదే.
మీరు మాట్లాడే విధానాన్ని బట్టి నా బిహేవియర్ ఉంటుంది.
నీ తల్లిదండ్రులు నీ సంస్కారం నేర్పిస్తే నువ్వు అందంగా పెద్ద గౌరవంగా మాట్లాడుతావు, నీ గౌరవం ఏంటో తెలుస్తుంది కదా.
ముందు ఆయన గౌరవించాలి కదా మేడం,
ఇది భలే
ఏ వాడిని
ముందు ఆయన
అమ్మా నువ్వు
ఉందే.
గౌరవించాలి కదా.
ఆగు.
ఆయన అన్ని మాట్లాడంటే చేతులు కట్టుకొని నించోవాలా ఏంది?
నీ తండ్రిని వాడెవడో వచ్చి ఇంత కని పెంచిన తండ్రిని నాడు మాటలు మాట్లాడుతూ నువ్వు
ఎంతమంది అమ్మాయితో తిరిగావు నువ్వు? ఎంతమంది అమ్మాయితో తిరిగావు?
చూసావా?
మాట్లాడతలేదు. తండ్రిని నువ్వు అసలు అలా చేస్తున్నావు, నువ్వు అమ్మాయివేనా?
చూసా కాబట్టి చెప్తున్నా, నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా?
నాకు తండ్రి కంటే ఎక్కువ చూసుకుంటాడు మేడం. నాకు డ్రెస్సులు కొని పెడతాడు, నాకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తున్నాడు, నన్ను బయట తిప్పుతాడు, పబ్బుకి తీసుకెళ్తాడు.
ఏ నీ తండ్రిని చూడలేదు ఇప్పుడు దాకానే? అమ్మా చిన్నప్పటి నుంచి నేను అన్ని చూసుకొచ్చాడు కదా, మధ్యలో వచ్చిన నీకు ఎక్కువైపోయాడా?
అవన్నీ టెంపరీ. పెళ్ళి అయిన తర్వాత చూసుకోడు, అలా పెళ్ళి అయిన తర్వాత అలా చూసుకోడు,
కన్న తండ్రి కంటే నీకు మధ్యలో ఉన్నోడు ఎక్కువైపోయాడు. రేపు పొద్దున్న తీసుకెళ్ళి అక్కడ నమ్మేస్తాడు, ఇప్పుడు ఏం చేస్తా?
వాడు కూడా వదిలేస్తాడు నిన్ను.
ఇప్పుడు నిన్ను చేసుకున్నాడు అయితే నిన్ను హోటల్ లాంటి తిప్పుతాడా చెప్పు?
అది ఎంజాయ్ మేడం పెళ్లికి ముందు. ఈ రోజుల్లో కామన్ అది.
పెళ్ళకు ముందు ఎవరిని ఎంజాయ్, బుద్ధున్నది ఎవరితో ఎంజాయ్ చేస్తుందా? నీకు తల్లి లేక నువ్వు ఇలా అయిపోయావు నువ్వు.
మా అమ్మున్న అర్థం చేసుకునేది.
ఏం అర్థం చేసుకుంటే చంపు పగలు కొట్టి వాడికి ఇంట్లో కాళ్ళు ఎరగొట్టి కూర్చోబెట్టినమాట. ఇప్పుడు పెళ్లి చేసి పాడేసిన. ఏ నీ ఇష్టసనగా నీ తండ్రి నీ మీద ఎన్నో హోప్స్ పెట్టుకున్నాడు. నా కూతురు మంచిగా చదువుకుంటది, ఉద్యోగం చేస్తుంది, నన్ను చూస్తుంది అని ఎన్నో ఆశలు పెట్టుకుని నీ మీద ఆ తండ్రి పెళ్లి కూడా చేసుకుని మానేశాడు అంటే నువ్వు అర్థం చేసుకోవాలిగా.
ఏ నీ తండ్రి
అలా బుద్ధి చెప్పండి మేడం.
పోషించడం చేత కాక చేసుకోలే మేడం.
వయసు పోషించడం అయితే నిన్నెందుకు చదివిస్తాడమ్మా?
నాకు చదువు ఇస్తే సరిపోతుందా మేడం?
పోషించలేనోడైతే నిన్నెందుకు చదివిస్తాడు? నిన్ను కూడా వాడికిలా గొట్టల తిప్పి సంపాదించుకున్నా కదా, డబ్బే కావాలనుకుంటే.
అలా బుద్ధి చెప్పండి మేడం, అలా బుద్ధి చెప్పండి.
కొంచెం బుద్ధుండి మాట్లాడు. ఎదిగావు కదా, వయసు వచ్చింది కదా నీకు. నువ్వు ప్రేమ ప్రేమ అంటున్నావు కదా, నువ్వు ప్రేమ పడి వెళ్ళిపోయావు అనుకో, పొద్దున్న జీవితం నాశనం అయితే ఎవరు బాధపడతారమ్మా? నువ్వు నాశనం అయిపోతా, నిన్ను కన్నది నీ తండ్రి బాధపడతాడు.
మన చుట్టాలు మంచి అబ్బాయి చూసి చేస్తారు కదా.
కన్నా తల్లిదండ్రులు కూడా ఆలోచించాలా నువ్వు?
అయినా అలా కాదు మేడం, మా
అలా
ఇప్పుడు నీ
నాన్నకు
కాదేంటమ్మా, నా చేతిలో
ఇష్టానుసారంగా నువ్వు
అర్థమైతలేదు.
అటు చేసి.
తిరుగుతున్నావు, నీ జీవితం నాశనం అవుతుంది. నీకు తెలుస్తుంది ఏమైనా? ఫోన్ లేదు, ఈ సోకులు ఇవన్నీ కావాలా నీకు? ఏ అవన్నీ నీ తండ్రి ఎవడా?
కావాలి కదా మేడం. ఇప్పుడు కాలేజీలో మిగతా అమ్మాయిలతో నాకు ఎలా ఉంటుంది చెప్పండి? చిన్నతనంగా ఉండదా?
చిన్నతనంగా ఉంటది అనుకుంటే మీరు తప్పని చేశారండి. మీరు గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేయాలి, మీరు ప్రైవేట్ కాలేజీలో జాయిన్ చేశారు అమ్మాయిని. ఆ అమ్మాయి చూసారు ఇప్పుడు అలా మాట్లాడుతుందా?
అదేమ్మా నేను చేసిన తప్పు, అదే నేను చేసిన తప్పు.
నీ తండ్రి ఎంతో ఉన్న స్థానంలో నిన్ను ఆలోచించి మంచిగా చదివితే ఏం కొనివ్వలేదు నీకు, అన్ని చేస్తున్నాడు కదా. నువ్వు మంచిగా చదువుకుని వచ్చి నీ తండ్రిని అడిగితే ఏం చేయడు? కానీ ఈ లోకాన్ని నువ్వు హోటల్లో తిరిగేసి అతనితో అట్లా చేస్తుంటే మరి మీ ఇంట్లో చుట్టాలు బంధువులు వాళ్ళందరూ పరువు పోయినట్టే కదా.
మన ఊరు వాళ్ళందరూ వచ్చారు, చూశారు.
నీ తండ్రి ఎంతో గొప్పగా పరువు ఉండేలా ఉండాలి. నువ్వేం చేస్తున్నావు చెప్పు?